ఇక తిరుమల లడ్డూ వివాదంపై యాక్షన్ లోకి దిగుతుంది సిట్ టీం. కల్తీ నెయ్యి టెండర్ల వ్యవహారానికి సంబంధించి దర్యాప్తు జరపబోతున్నారు సిట్ అధికారులు. దీనికి సంబంధించిన బ్రేకింగ్ సైరన్ మనం వింటున్నాం. గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆధ్వర్యంలో ఈ సిట్ ని ఏర్పాటు చేశారు. సిట్ సభ్యులుగా విశాఖ డీఐజీ గోపీనాథ్ జెట్టి, కడప ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఉన్నారు. గతంలో టీటీడీలో పనిచేసిన గోపీనాథ్ జెట్టి తిరుపతి ఎస్పీగా పనిచేశారు హర్షవర్ధన్ రాజు. మరికొంతమంది సభ్యులతో ఇవాళ జీవో ఇవ్వబోతుంది ప్రభుత్వం. తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంలో నిజాలు నిగ్గు తేల్చనుంది సిట్. మెయిన్ గా నెయ్యి కొనుగోలు టెండర్లకు సంబంధించి ఫోకస్ పెట్టబోతోంది. కల్తీ నెయ్యి సరఫరా వెనుక కారణాలపై ఆరా తీయడంతో పాటుగా ఏఆర్ డైరీ క్రెడిబిలిటీ, ఆ కంపెనీపై గతంలో వచ్చిన ఆరోపణలపై విచారణ జరపనుంది. కాంట్రాక్ట్ ఇవ్వడంలో అవకతవకలు జరిగాయా అన్న కోణంలో కూడా
ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ 25 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దర్యాప్తు సాగనుంది. అలాగే టీటీడీతో ఏఆర్ డైరీ లావాదేవీలపై కూడా కూపీ లాగనుంది సిట్. మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ అందించడానికి. రాజు, సిట్ తన పని ఎప్పుడు ప్రారంభించబోతోంది?
అంటే సిట్ అనేది ఇప్పటికే ఏర్పాటు చేసినా పూర్తిగా టీం అయితే ఏర్పాటు కాలేదు. ఈరోజు జీవో జారీ అవకాశం ఉంది. అయితే సిట్ టీంలో దాదాపుగా 10 మంది ఉండే అవకాశం ఉంది కాబట్టి ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి ఏపీ క్యాడర్ సీనియర్ ఐపీఎస్ అధికారి సర్వశ్రేష్ఠ త్రిపాఠితో పాటు టీటీడీతో అనుబంధం ఉన్నటువంటి లేదంటే ఇక్కడ పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులకు చోటు కల్పించారు. ఇందులో భాగంగానే ఇక్కడ సివిఎండ్ఎస్ఓగా తిరుపతి ఎస్పీగా పనిచేసినటువంటి గోపీనాథ్ జెట్టితో పాటు హర్షవర్ధన్ రాజు ఎస్పీగా పనిచేశారు. మరి కొద్దిమంది అధికారులు కూడా ఈ టీంలో ఉండిపోతారు. అయితే ఈరోజు జీవో జారీ అయిన తర్వాత ముఖ్యమంత్రిని మరోసారి కలిసిన తర్వాతనే సిట్ బృందము తిరుపతికి వచ్చి ముందుగా శ్రీవారిని దర్శించుకున్న తర్వాతనే సిట్ దర్యాప్తు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి సమాచారం కూడా ఉంది. అయితే సిట్కి సంబంధించినటువంటి అధికారులు వేగవంతంగానే, అంటే ఇప్పటికే దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా లడ్డూ సప్లై చేసినటువంటి నెయ్యి వ్యవహారంతో పాటు సరుకులు కూడా, అంటే నాణ్యమైన సరుకులు కూడా వాడలేదన్న ఒక ఆరోపణ ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయి నివేదికను ప్రభుత్వానికి అందజేసే విధంగానే సిట్ దర్యాప్తు అయితే కొనసాగబోతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా తిరుపతికి వచ్చి సర్వశ్రేష్ఠ త్రిపాఠి గుంటూరు ఐజీగా ఉన్నారు. ఆయన తిరుపతికి వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడితేనే వివరాలు తెచ్చే అవకాశం ఉంది. అయితే సిట్కి సంబంధించి ఏర్పాటు విషయాన్ని ఇప్పటికే మఠాధిపతులతో పాటు హిందూ సంఘాలు కూడా స్వాగతిస్తున్నాయి. ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్య సరైందే, ఖచ్చితంగా దోషులు ఎవరో, ఈ వ్యవహారంలో అసలు ఎవరు తప్పు చేశారో తేల్చాల్సిన అవసరం ఉందని చెప్పేసి చెబుతున్న పరిస్థితుల్లో మరోవైపు వైసీపీ మాత్రము సిట్ని తప్పుపడుతోంది, సిబిఐ ఎంక్వైరీని డిమాండ్ చేస్తుంది, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించమని ఇప్పటికే విజ్ఞప్తి చేస్తుంది. సుప్రీంకోర్టు తలుపులు కూడా తప్పించారు. అయితే ఈ వ్యవహారం అంతా కూడా ఒక రాజకీయ వివాదంగానే మారిపోయిన పరిస్థితుల్లో మళ్ళీ సిట్ ఏ రకమైనటువంటి దర్యాప్తు కొనసాగుతుంది, ఎంత కాల పరిమితిలోనే సిట్ ప్రభుత్వానికి నివేదిక ఇవ్వబోతుందన్నది మాత్రం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది.
రాజు, సిట్ సభ్యులుగా ఇంకా ఎవరెవరి పేర్లు వినిపిస్తున్నాయి?
అంటే సిట్లో ఇప్పటికే ప్రధానంగా ఐజీ నేతృత్వం వహిస్తారు. ఒక డిఐజీ గోపీనాథ్ శెట్టి, ప్రస్తుతం ఆయన విశాఖపట్నం డిఐజీగా పనిచేస్తున్న రేంజ్ డిఐజీగా, ప్రస్తుతము తిరుపతి ఎస్పీగా పనిచేసినటువంటి హర్షవర్ధన్ రాజు ప్రస్తుతం కడప ఎస్పీగా పనిచేస్తున్నారు. ఈ ముగ్గురే ఐపీఎస్ అధికారులు ఉండబోతారు. మరో 10 మంది అంటే ఇందులో ఐజీ స్థాయి నుంచి ఎస్ఐ స్థాయి వరకు కూడా కమిటీ టీంలో ఉండే అవకాశం ఉంది. దాదాపుగా 10 మంది ఉంటారని చెప్పి తెలుస్తుంది. అలిపిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంది కాబట్టి అలిపిరి ఇన్స్పెక్టర్తో పాటు అనంతపురం ఎస్బీడిఎస్పీ కూడా చోటు కల్పించారు. మరోవైపు తిరుపతి అడిషనల్ ఎస్పీ వెంకట్రావు కూడా చోటు దక్కే అవకాశం ఉంది. అంటే దాదాపుగా పూర్తిగా టీటీడీకి తో గతంలో పనిచేసినటువంటి విజిలెన్స్లో కానీ లేదంటే ఇతర శాఖల్లో ఏదైనా పనిచేసిన వాళ్ళ అధికారులకు కాస్త అనుభవం ఉంటుంది కాబట్టి పూర్తిగా ఆ అధికారులే ఎంపిక చేసుకోవడము, నిష్పక్షపాతంగా పూర్తి నివేదికను ఇవ్వాలంటే ఖచ్చితంగా టీటీడీతో కాస్త అనుబంధం ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులకు లేదంటే పోలీస్ అధికారులకు చోటు కల్పిస్తేనే నివేదిక పక్కాగా ఉంటుంది అన్నదే ప్రభుత్వం ఆలోచన. ఈ నేపథ్యంలోనే పూర్తిగా ఎక్సర్సైజ్ చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యమంత్రి స్వయంగానే సిట్ ఏర్పాటుకు సంబంధించినటువంటి అధికారులు ఎవరెవరు వెళ్తున్నారన్న దానిపై కూడా ఫోకస్ చేశారు. ముగ్గురు ఐపీఎస్ అధికారులను ముందుగా సిట్ చీఫ్గా ఎంపిక చేయాలనుకున్న ముగ్గురు పేర్లను పరిశీలించారు.
రైట్.
అందులో సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఈయన ఉత్తరప్రదేశ్ సంబంధించినటువంటి వ్యక్తిగా ఐపీఎస్ ఆఫీసర్ కాబట్టి ఈయన ఆంధ్రప్రదేశ్లో సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నారు. హిందుత్వం పట్ల పూర్తిగా పట్టున్నటువంటి అధికారిగా భావిస్తున్నటువంటి పరిస్థితుల్లోనే సర్వశ్రేష్ఠ త్రిపాఠికి బాధ్యతలు అప్పచెప్పారు. పూర్తిగా టీటీడీకి సంబంధించిన ఉన్నతాధికారులు కూడా దృష్టిలో పెట్టుకునే ఈ సిట్ ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది.